ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ పత్రికా సమావేశానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ స్పోక్స్ పర్సన్ మార చంద్రమోహన్ గారు, మాతో పాటు market committee vice chairman Jeevan గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్లు అయ్యప్ప శ్రీనివాస్ గారు, పండిత్ పవన్ గారు, డిసిసిబి డైరెక్టర్ వాసు గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి చిన్నారెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. మరియు మాజీ కౌన్సిలర్లు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 27వ తారీఖు నాడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ప్రతి ఒక్క పట్టభద్రుడైనటువంటి గ్రాడ్యుయేట్ వారి యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని, ఆ ఓటును మొదటి ప్రాధాన్యత ఓటు మా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి వుట్కూరి నరేందర్ రెడ్డి గారికి వేయాలని చెప్పేసి మీ ద్వారా పట్టభద్రులను కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఉన్నత విద్యావంతుడైనటువంటి నరేందర్ రెడ్డి గారు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఎన్నో విద్యా సంస్థల్ని నెలకొల్పి ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఆయన ఎందరో మంది విద్యార్థుల్ని పట్టభద్రులుగా, ఉద్యోగులుగా, ప్రొఫెసర్లుగా, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయనకు ఓటు వేయడం వల్ల రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఎలాంటి లాభాలు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని పెద్దలు వినయ్ కుమార్ రెడ్డి గారు, చంద్రమోహన్ గారు ఈరోజు మీ ద్వారా పట్టభద్రులకు వివరించబోతా ఉన్నారు. ఇప్పుడు
సోదరులు, అన్నదమ్ములందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, రేపు 27వ తారీఖున జరగబోయే పట్టభద్రుల శాసన మండలి సభ్యుని ఎన్నికకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఒక విద్యావేత్త, విద్యారంగంలో అనేక రకాలైన మార్పులు తెచ్చిన ఒక విద్యాధికుడు, మరి ఉద్యోగుల సమస్యలను, నిరుద్యోగుల సమస్యలను, విద్యావంతులైన యువకుల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వానికి విద్యావంతులకు మధ్య ఒక వారధిగా ఉంటాడని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరూ కూడా మరి నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం మరి మేధావులైన విద్యావంతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరందరూ గమనించాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 14 మాసాల్లో దాదాపు పెండింగ్లో ఉన్న 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు నియమించడం జరిగింది. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క నోటిఫికేషన్ కూడా లేకుండా నిరుద్యోగులైన యువకులను మోసాలకు గురి చేస్తూ తెచ్చిన నోటిఫికేషన్లను కూడా ఉద్యోగాల నియామకానికి అడ్డుపడే విధంగా తమకు అనుకూలమైన వ్యక్తులతోటి కోర్టుల్లో కేసులు వేయించి మరి నిరుద్యోగులను అనేక రకాలుగా మోసాలకు గురి చేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి నిరుద్యోగులైన యువకులను ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకానికి మరి వచ్చిన వెంటనే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మాకు మరి అపోజిట్గా ఉన్న భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థికి బేరీజు వేసుకొని తమ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ మరి మేధావులను, విద్యావంతులను, గ్రాడ్యుయేట్లను కోరుతా ఉన్నది.
భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి కేవలం ఆయన ఒక వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, మరి రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యక్తి, విద్యాధికుడు కాదు, విద్యావంతుల సమస్యలు తెలిసిన వాడు కాదు. మరి కాంగ్రెస్ పార్టీ ఆచితూచి ఒక మంచి విద్యాధికుణ్ణి మా పార్టీ బలపరిచింది కాబట్టి మేమందరం అప్పీల్ చేస్తూ ఉన్నాం. మరి గ్రాడ్యుయేట్లు అందరికీ కూడా మా కాన్స్టిట్యున్సీ తరఫున అప్పీల్ చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు అందరు కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డిని మీ అందరు ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంలో కోరుతా ఉన్నాం.
నాతో పాటు ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన సీనియర్ నాయకులు చంద్రమోహన్ అన్న గారికి, పట్టణ అధ్యక్షులు ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారికి, మాజీ చైర్మన్లు అయ్యప్ప శ్రీనివాస్ గారు, పవన్ గారు, ఎట్టెం జీవన్ గారు, వైస్ చైర్మన్ మార్కెట్ కమిటీ, మండల అధ్యక్షులు చిన్నారెడ్డి గారు, మాజీ కౌన్సిలర్లు, యువజన అధ్యక్షులు ప్రశాంత్ గారు, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి రోజు జరిగిన ముఖ్యమంత్రి గారి పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం విజయవంతం చేసిన పట్టభద్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఆ యొక్క సమావేశంలో ముఖ్యమంత్రి గారు సుదీర్ఘంగా ఈ సంవత్సర కాలం మన ప్రభుత్వం వచ్చినాక ఏం చేసినాం అనేది పూర్తిగా విశ్లేషించడం జరిగింది. ఏదైతే గత 10 సంవత్సరాలు విస్మరించిందో అవన్నీ కూడా సమస్యల్ని ఒకటి ఒకటిగా ముందుకు తీసుకెళ్తూ, ముఖ్యంగా నిరుద్యోగ సమస్య అనేది చాలా ఉండే. గత ప్రభుత్వంలో ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తూ మళ్ళీ వాళ్ళే కేసు వేసి ఆ ఉద్యోగాలను అలానే ఆపడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినాక సుమారుగా 9 నెలల్లోనే 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 50,000 ఉద్యోగాలు మించలే. అంతేకాకుండా 2008 డిఎస్సికి సంబంధించింది కూడా కోర్టులో పెండింగ్ ఉంటే కూడా 10-15 రోజుల క్రితం దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు కంప్లీట్ చేయడం జరిగింది. దాని ద్వారా సుమారుగా 1400 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ 1400లో మన జిల్లా వాళ్ళే ఎక్కువగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ పట్టభద్రులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నరేందర్ రెడ్డి గారు మంచి విద్యావేత్త, 54 విద్యా సంస్థలు ఉన్నాయి. ఆయన సంస్థల్లో ఎంతోమంది పిల్లలు గ్రాడ్యుయేట్స్ అవుతూ, అదే రకంగా వందల మందికి ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి 2వ నంబర్ పక్కన నరేందర్ రెడ్డి గారు మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. ఇక మళ్ళీ 2, 3 అనకుండా ఒకటే వేయండి. ఒకవేళ మళ్ళీ 2 వేస్తే ఆ ఒకటి మీరు వేసిన విలువ అనేది తగ్గుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎల్లుండి అందరూ కూడా ఓటుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే ప్రభుత్వ గత 10 సంవత్సరాలు పౌసుల సమస్య ఉండే, ప్రమోషన్ సమస్య ఉండే, జీతాలు కూడా హైదరాబాద్లో 5వ తారీఖు వస్తే ఆదిలాబాద్ పోయేసరికి నెల చివరికి వస్తుండే. ఉద్యోగస్తులు ఏదైనా లోన్ తీసుకుంటే ప్రతిరోజు టెన్షనే, ఎప్పుడు వస్తుందా ఈఎంఐ అనే టెన్షన్తో ఉండే. మన ప్రభుత్వం వచ్చినాక ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా మొదటి రోజే జీతం వచ్చే విధంగా స్పౌస్ల సమస్య, అదే రకంగా ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారితో పాటు మా పిసిసి అధ్యక్షుల వారు, మంత్రులు శ్రీధర్ బాబు గారు, మా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా రావడం జరిగింది. ఏదైతే IT hub అపోజిటే గిరిరాజ్ కాలేజీలోనే మన చాపర్ అనేది అక్కడ దిగడం జరిగింది. వస్తున్న క్రమంలో మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి గారు శ్రీధర్ బాబు గారికి చెప్పడం జరిగింది, ఇక్కడ IT hub గత ప్రభుత్వం నెలకొల్పడం జరిగింది అప్పు చేసి, కానీ అక్కడ పూర్తి స్థాయిగా అక్కడ ఉద్యోగాలు లేవు అని చెప్పి, కంపెనీస్ లేవు అని చెప్పి చెప్పగానే మంత్రి గారు కూడా స్పందించి తొందరలోనే అక్కడ కంపెనీస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కొంత ఉద్యోగాలు కూడా కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. వారికి అందరికీ కూడా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల ద్వారా, గ్రాడ్యుయేట్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లనే గత ప్రభుత్వంలో రిటైర్డ్ బెనిఫిట్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేకుండే, సుమారు 8,000 కోట్ల రిటైర్మెంట్ డబ్బు రిటైర్డ్ ఉద్యోగులకు ఇచ్చే పరిస్థితి ఉండే. నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, ఎంత ఇబ్బందిగా ఉన్నా కానీ ప్రతి నెల 300 కోట్లు ఇస్తున్నాం, రానున్న రోజుల్లో మార్చి నుంచి ప్రతి నెల 1000 1000 కోట్లు ఇచ్చేసి వచ్చే సంవత్సర కాలం లోపు కూడా వాళ్ళవన్నీ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మొన్న ప్రచారంలో భాగంగా మాకు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు మురళీ నాయక్ గారితోని డాక్టర్స్ దగ్గరకు వెళ్ళడం జరిగింది, అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, రిటైర్డ్ పెన్షనర్స్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళ సమస్యలు అట్లే ఉన్నాయి కనుక ముఖ్యమంత్రి గారు చెప్పారు, తొందరలోనే వాళ్ళ సమస్యలు కూడా తీరుతాయని కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతం అభివృద్ధి, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిచినా కానీ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ సుమారుగా 160 కోట్ల నుంచి 200 కోట్ల వరకు నిధులు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు 100 కోట్ల కన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తోని ఇక్కడ మంచి బ్రహ్మాండమైన స్కూల్, కులాలకు అతీతంగా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనార్టీ సోదరులు కానీ ఎవరైనా కానీ అక్కడ ఉండి సుమారు 5,000 మంది పిల్లలు చదువుకునే విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. మొన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ అతను ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది అంకాపూర్ పరిసర ప్రాంతాల్లో పెట్టే ప్రపోజల్తోని ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ వసతులు లేవు, నీళ్లు లేవు, బస్సు వెళ్ళాలన్నా ఎవరికేమన్నా అయినా కానీ ఆర్మూర్ చేరాలన్నా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఎక్కడ అనువైన ప్రదేశం ఉందని చూస్తే పిప్రి జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ పక్కన సుమారు 35 ఎకరాల నుంచి 40 ఎకరాలు అక్కడ విస్తీర్ణం ఉంది. దాంట్లో 22 నుంచి 25 ఎకరాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్కి కేటాయించడం జరిగింది. దాని ప్రపోజల్ కూడా సంబంధిత అధికారులకు పంపడం జరిగింది. అదే రకంగా ఒక 8 ఎకరాల్లో స్టేడియం నిర్మాణం కోసం కూడా చైర్మన్ శివచరణ్ రెడ్డి గారిని కూడా తీసుకురావడం జరిగింది. వారు కూడా ఒక 3.5 కోట్ల రూపాయల వరకు స్టేడియానికి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక అధునాతన టెక్నాలజీతోని స్విమ్మింగ్ పూల్ జాగా ఇస్తే దానికి కూడా ఒక 3.5 కోట్ల నిధులు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ద్వారా ఈ నిధులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ అయినా సరే తప్పకుండా గ్రాడ్యుయేట్ సోదరులు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిందిగా, ఎమ్మెల్సీలో పూర్తి స్థాయిగా అందరూ కూడా ఓటును వినియోగించుకొని ప్రతి ఓటుని 2వ నంబర్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మనకి, నిరుద్యోగులకి, ముఖ్యమంత్రికి మధ్యలో వారధిగా మన సమస్యల్ని తీసుకెళ్లే ఒక వ్యక్తిగా వారధిగా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ, నిన్న మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారిని మన క్యాండిడేట్ కోరడం జరిగింది. తెలంగాణ యూనివర్సిటీని ఉస్మానియాకి ధీటుగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. తప్పకుండా నిజామాబాద్ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మన సీనియర్ ఎక్స్ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, బోధన్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతిరోజు నియోజకవర్గ అభివృద్ధి కోసం, నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. అదే రకంగా మంత్రులు, మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కానీ, మా పిసిసి అధ్యక్షులు వారు కానీ నిజామాబాద్ జిల్లాని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు. మిమ్మల్ని చివరిగా ఒకటే కోరుతున్నా, ఎల్లుండి జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ సమయం ఉన్నా, దూర ప్రదేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే సెంటర్కి వచ్చి ఓటుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ మంచి మెజారిటీతోని గెలిపించాల్సిందిగా కోరుతున్నా. ఇక టీఆర్ఎస్ విషయానికి వస్తే ఎమ్మెల్యే ఎలక్షన్లో 38, 39 సీట్లకు పరిమితమైంది. పార్లమెంటుకు వచ్చేసరికి గుండు సున్నా అయింది. ఇక మళ్ళా ఎమ్మెల్సీకి వచ్చేసరికి అసలు పోటీలోనే లేదు. ఇక బీజేపీ ఎమ్మెల్యే గెలిచినా కానీ ఇక్కడ చేసిన అభివృద్ధి ఏం లేదు. కేంద్రం నుంచి ఇప్పటి వరకు రూపాయి నిధులు తీసుకురాలే. ఇక రాజు ఎట్లా ఉన్నాడో ఆయన రాజ్యం కూడా గట్లనే ఉంది. ఆయన చేసి ఏమేం చేసి సంపాదించిండో ప్రజలకు అందరికీ తెలుసు. ఆల్రెడీ ఆయన మీద ఎఫ్ఐఆర్లు కూడా ఆయన యొక్క అఫిడవిట్లోనే మెన్షన్ చేయడం జరిగింది. ఆయనకు సంబంధించిన నాయకులు కూడా ఏది ఈ ప్రాంతంలో జరిగినా దాంట్లో ప్రతిరోజు వాళ్ళే కనబడుతున్నారు. మొన్న బైక్ల దొంగతనం అనగానే వాళ్ళ మనుషులే. నిన్నటి రోజు సుమారు 3.5 కోట్ల రూపాయలు 35 మంది దగ్గర వసూలు చేసిండు, ఒక బయట దేశాలకు పంపిస్తా అని చెప్పి ఐలాపూర్ శ్యామ్ అని చెప్పి ఆయన కూడా ఆయన ప్రధాన అనుచరులే. మళ్ళీ ఎవరన్నా పోయి మీడియా వాళ్ళు పోతే మొత్తము అపోజిషన్ ఇక్కడ ఏదైతే పార్టీ ఉందో ఆయనకు వ్యతిరేకం ఉన్నామో వాళ్ళే చేస్తున్నారు, మొత్తం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేది చెప్తున్నాడు. ఇప్పటి వరకు ఈ 15 నెలల ఎక్కడ కూడా మా అవినీతి కానీ ఏది లేకుండా పారదర్శకంగా మున్సిపల్ని కానీ గ్రామాలలో కానీ రోడ్డు వ్యవస్థను కానీ డెవలప్ చేసుకుంటూ పోతున్నాం. ఈ ఎమ్మెల్యే ఏమి చేసింది ఏం లేదు. ప్రతి దాంట్లో కూడా చివరికి ఆయన అల్లుడో ఏమవుతాడు, ఆయననే మొరమమ్మాల, నల్ల మట్టి అమ్మినా ఆయన్నే అమ్మాలా, ఏది చేసినా ఆయన అనుచరులు చేయాలా, మళ్ళీ బట్ట కాల్చి ఎదుటోని మీద చేయాలా. అసైన్డ్ భూమి విషయానికి వస్తే ఎమ్మెల్యేనే, మొరం అంటే ఎమ్మెల్యేనే. ఇక బైకులు ఫస్ట్ టైం దేశ చరిత్రలో ఎప్పుడు అట్లాంటి సంఘటన జరగలే. సగం ధరకే కొత్త బైకులు ఎక్కడ కూడా రావు. కానీ మన ప్రాంతంలో ఎమ్మెల్యే అనుచరులే ఇష్టానుసారంగా వాళ్ళ మనుషులకు అందరికి ఇప్పించుకున్నారు. ఇక లాస్ట్కి ఇక మాకు ఎటువంటి సంబంధం లేదు అనేది వాళ్ళు చెప్పుకోవడం సిగ్గుచేటు ఇది. అంతేకాకుండా రానున్న రోజుల్లో ఏదున్నా సరే మా నాయకులందరం కూడా నిరుద్యోగుల పక్షాన మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ప్రజల పక్షాన మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా రానున్న రోజుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తూ, తప్పకుండా ఎల్లుండి జరిగే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్లో ప్రెస్ మిత్రులతో పాటు అందరూ కూడా 2వ నంబర్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.